స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. యాత్రలకు వచ్చే స్వాములు అయితే ఈ వీడియో ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. లేదా యాత్రలకు వెళ్ళే స్వాములు ఎవరన్నా ఉంటే కనుక ఈ వీడియోని కంపల్సరీ షేర్ చేయండి. ఏంటంటే మనం Mahanandi కి జస్ట్ ఆరు కిలోమీటర్ల ముందైతే మరకతలింగేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. ఇక్కడ నిత్య Annadanam అయితే జరుగుతుందన్నమాట. అది స్వాములా లేకపోతే నార్మల్ నానయ్యప్పలా అని కాదు, ఎవరికైనా సరే నిత్యం కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరిగిద్దంట. అండ్ అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఇవన్నీ కూడా ఒకసారి మీకు చూపిస్తా చూడండి. చాలా పద్ధతిగా ఒకవేళ మీరు ఎక్కువ మంది ఒకవేళ వచ్చే అవకాశం ఉన్నా సరే వాళ్ళకు కూడా ముందుగా ఇన్ఫామ్ చేస్తే, ఈ నెంబర్కి మీరు ఇన్ఫామ్ చేసినట్లయితే కనుక వాళ్ళకి ముందుగానే రెడీ చేసి ఉంచుతారంట. టైంతో కూడా సంబంధం లేదు, ఏ టైంలో వచ్చినా సరే, మీరు రెండింటికి వచ్చినా, మూడున్నరకు వచ్చినా, నాలుగింటికి వచ్చినా సరే అవసరమైతే టిఫిన్ అయినా వేసి పెడతారంట. అలాగే ఇక్కడ ఆలయాన్ని మీరైతే చూసినట్లయితే నవగ్రహాలయం కూడా ఉంది. తొమ్మిది గ్రహాలకి తొమ్మిది దేవాలయాలు విడివిడిగా సపరేట్గా ఉన్నాయి. స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిద్దని అనుకుంటున్నాను.